హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు ఒక డిజైన్ ఎలా సెట్ చేయాలో చూపిస్తారండి. ఆల్రెడీ నేను ఇది మిషన్ ట్యాబ్ అనమాట. దీనిలో ఆల్రెడీ నేను డిజైన్స్ డౌన్లోడ్ చేసుకుని ఉంచుకున్నాను అనమాట. దీనిలో డిజైన్స్కి నాకు నచ్చిన డిజైన్కి ఇలా వెళ్ళాలి. నా డిజైన్ ఎక్కడుందో నేను అలా వెళ్తున్నాను అనమాట. వీళ్ళు అడిగిన డిజైన్ వేయాలి కదా, అందుకే ఆ డిజైన్ ఆల్రెడీ దీనిలో ఉంది కాబట్టి నేను అందుకే బ్యాక్ వెళ్తున్నా, ఏ ఆ డిజైన్ ఎక్కడుందా అని. డిజైన్స్ దీనిలో పెన్ డ్రైవ్ నుంచి దీనిలోకి డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇలాగా చేస్తే ఇలా డిజైన్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇది నేను అనుకున్న డిజైన్ వచ్చేసింది. ఇలా నాకు నెంబర్ ఈ డిజైన్ ఇలా ఎంచుకున్నాను. దీ ఇది నేను ఈ ఫ్రేమ్కి ఇది నేను అడ్డంగా పెట్టుకున్నాను అనమాట. ఇది నిలువుగా నాకు సెట్ అవ్వలేదు, అందుకే దీన్ని ఇలా పెట్టుకున్నాను. అందుకే ఇది నేను దీనిలో ఈ స్క్రీన్లో ఏంటంటే ఇలా మార్చుకోవచ్చు, నాకు ఎటు సైడ్ కావాలో అటు సైడ్ అనమాట. అలాగా నేను ఇలా నేను ఈ ఫేస్లో పెట్టుకున్నాను కాబట్టి నాకు ఇలా కావాలన్నమాట ఈ డిజైన్. నేను ఇప్పుడు కలరింగ్ ఇచ్చుకోవాలి. నేను నెంబర్ త్రీలో నెంబర్ టూలో పెట్టాను. నేను అందుకే ఇప్పుడు కలరింగ్ ఇచ్చుకోవడానికి థ్రెడ్స్ ఎక్కించుకున్నాను. ఇలా నీడిల్లో నుంచి నేను ముందే సెట్ చేసుకున్నాను. అక్కడ బ్యాక్ సైడ్ సెట్ చేసుకున్నా కాబట్టి ఇక్కడ నేను ఈజీగా లాగేసుకుంటున్నాను. ఎలా సెట్ చేసుకోవాలి ఏంటి అనేది మరో వీడియో చేసి క్లారిటీగా నేను చూపిస్తాను ఒకరోజు. శారీలో టూ కలర్స్ ఉన్నాయి. ఆ టూ కలర్స్ని బట్టి నేను డిజైన్ సెట్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఓన్లీ టూ కలర్సే ఉన్నాయి శారీలో. ఓకే, శారీలో టూ కలర్సే ఉన్నాయి. శారీ చూద్దాం. చూడండి, ఇలా టూ కలర్స్. ఈ కలరు బ్లౌజ్ అను ఎనామెల్ సిల్వర్ అనమాట. ఇది గోల్డ్ లాగా, ఎనామెల్ గోల్డ్ లాగా. ఇవి ఈ టూ కలర్స్ నేను ఇస్తాను. ఈ కలర్ ఈ కలర్ ఆల్రెడీ బ్లౌజ్ రెడ్డే కాబట్టి కలర్స్ ఇలా ఇస్తున్నాను. ఈ టూ కాంబినేషన్సే కాబట్టి ఇలా ఇస్తాను. రండి చూసేద్దాం ఎలా ఇస్తున్నాను. డిజైన్ ఇది కాబట్టి నేను ముందు ఇలా రెడ్ చేసేసుకోవాలన్నమాట. ముందు ఇలా మనం ఏం కలర్ ఇచ్చుకునేది, నేను నెంబరు త్రీలోను నెంబర్ నీడిల్ నెంబర్ త్రీలో ట్వెల్వ్లో పెట్టుకున్నాను. దాన్ని బట్టి నేను డిజైన్ ఆ టూ కలర్స్లోనే ఇచ్చుకుంటాను. నేను ఫస్ట్ నెంబర్ వన్ డిజైన్ చూపిస్తుంది కాబట్టి నెంబరు ట్వెల్వ్ ఇస్తున్నా ఫస్ట్. సెకండ్ వచ్చేసేసి నేను ఇది ఇస్తుంది కాబట్టి నేను నెంబర్ త్రీ ఇచ్చుకుంటున్నాను. త్రీలో పెట్టాను కదా అదే.
నెక్స్ట్ వచ్చేసి ఈ ఈ కలర్ దేంతో వేయాలి, నాకు నెంబర్ ట్వెల్వ్ నీడిల్. నెక్స్ట్ వచ్చేసేసి ఈ కలర్ అంతా దేంతో వేయాలని అంటే నెంబర్ త్రీ నీడిల్స్తో. సారీ సారీ ఇంకొక డిజైన్, ఇది ఆప్షనల్ కాబట్టి నేను నెక్స్ట్ దీన్ని కూడా నేను మ్యాక్సిమం త్రీతోనే యాడ్ చేసేస్తాను. ఇప్పుడు ఫ్రేమ్ ఫ్రేమ్ని సెట్ చేసుకుంటున్నాం. డిజైన్ సెట్ చేసాం కదా, ఫ్రేమ్ కూడా సెట్ చేసుకునేది ఉంటుంది. ఫ్రేమ్ సెట్ చేసాం కదా, ఇప్పుడు మనం ఏ నెంబర్ నీడిల్, అంతకుముందు నేను ఎండ్ చేసింది ఎయిట్ నెంబర్ నీడిల్ అనమాట, అది నేను సెట్ చేసుకోవాలి. ఎండింగ్ పాయింట్ స్టార్ట్ స్టార్ట్ ఎలా నొక్కాను, ఇక్కడి నుంచి నాకు ఇక్కడికి రావాలి, వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటాను. ఎగ్జాక్ట్గా వచ్చింది, కొంచెం ఎగ్జాక్ట్గా వచ్చేసింది నాకు. కొంచెం కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తెలియదు కాబట్టి మనం ఒకసారి అలాగా సెట్ చేసుకోవాలి. ఈ కట్టర్ ఆప్షన్ తీసేసాను. దీనిలో పద్దాకులు జరి అది ఇబ్బందిగా కట్ అయిపోతుందని చెప్పేసి నేను కట్టర్ ఆప్షన్ తీసేసుకున్నా. నార్మల్గా అయితే ఈ మిషన్లో కట్టర్ ఆప్షన్ ఉంది, వేయట్లేదు. ఇప్పుడు ఏమైందంటే నెంబర్ త్రీ నెంబర్ ఊడిపోయింది అనమాట. ఇప్పుడు మళ్ళీ నేను థ్రెడ్ ఎలా ఎక్కించుకుంటున్నానో చూపిస్తాను. ఇది బయటకు వచ్చేసింది. ఇలా తెగినప్పుడు ఏంటంటే ఇలా సిగ్నల్ ఇస్తుంది మనకి, త్రీ నెంబర్ ఎలా ఫ్రేమ్లో ఇలా చూపించింది అనమాట. అప్పుడు మనకి ఏ నెంబర్ నీడిల్ తెగిందో మనకు అర్థమైంది. ఓకే, మళ్ళీ ఇక్కడ ఎండ్ ఎండ్ నొక్కుని ఇది బ్యాక్ అనమాట. ఇది ముందుకు వెళ్ళటం, ప్లస్ అంటే ముందుకు వెళ్ళటం, హండ్రెడ్ మైనస్ అంటే వెనక్కి వెళ్ళటం. మనకి ఏం లేదు కదా ఇందాక డిజైన్. ఓకే, నాకు అంత అవసరం లేదు, ఓ ప్లస్ ముందుకెళ్తా. ఓకే, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్.
ఇలా ఉందన్నమాట. దీనిలో మనకు టైం చూపిస్తుంది. దీనిలో నాకు ఫార్టీ ఫైవ్ సెకండ్స్ ఉందన్నమాట. ఈ డిజైన్ మనకి టైమింగ్ అది ఇక్కడ పడింది, ఎంత టైము ఏంటి అనేది మనకి ఎంత టైము ఏంటి అనేది ఇక్కడ పడింది, ఎంత స్టిచ్చెస్ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ పడింది. ఇది సింపుల్ డిజైనే కాబట్టి నాకు ఫార్టీ ఫోర్ మినిట్స్, అదే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా పడుతుంది ఈ స్టిచ్చెస్ అనమాట. దాన్ని బట్టి మనం కాస్ట్ ప్రైస్ తీసుకోవచ్చు. అది ఓకేనా? మీకు అర్థమైందా అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మరోసారి ఇంకోసారి క్లియర్గా తీసి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ డిజైన్ చాలా బాగుంది కదా. ఈ డిజైన్ ఈ డిజైన్ ఈ డిజైన్ కనుక మీకు నచ్చితే మీ ముందుకి ఇంకా ఎన్నో డిజైన్స్ మీ ముందుకు తీసుకొస్తాను, కొత్త కొత్త డిజైన్స్. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.